లైసెన్స్ అన్నీ చూపించండి.
చలాన్ పే చేశాను ఇప్పుడే.
అలానే కాదు, మీ లైసెన్స్ ఏది? ఏమో ఇన్సూరెన్స్ ఒకటి కొట్టు, helmet ఒకటి కొట్టి, రెండు కట్టి పంపించు. రా,
బండి పట్టుకొని వస్తాం. ఇదే ఆఫీసు.
బండి బండి ఇక్కడ పెట్టి వెళ్ళరా, వెళ్ళరా.
నా బండి పెట్టి helmet పట్టుకున్నాను.
బండి ఆప బండి ఆపమంటే
మా ఆఫీస్ ఇక్కడే,
ఇది మంత్ ఎండింగ్ ఫెస్టివల్ సీజన్.
ఇది పేట. లైసెన్స్ ఉందా? ఎందుకు కట్టుకున్నారు మాస్క్? పెట్టుకోవడం సేఫ్ కాదా నీకు? ఇది కట్టుకోవటానికైతే సేఫ్, మా డస్ట్ అని అంటున్నా, అది ఎల్లో హ్యాపీ కదా నీకు? ఏది పెట్టుకునేది అయితే లోపల పెట్టావు బండి. ఫైన్ వేయమను. నీ లైసెన్స్ ఇవ్వనమ్మా. నీ లైసెన్స్ ఉందా?
ఆహా, అది లేదండి.
రాజేష్ రాని కూడా ఇవ్వద్దు, సీజ్ చేయండి. ఏమో కూడా లైసెన్స్ లేదు. ఆమె మేడం ఏమా ఇదో బండి. ఒకవేళ ఇప్పుడు లైసెన్స్ లేదు మనం ఎంకరేజ్ చేసామంటే చాలా ప్రమాదకరం. ఫైన్ వేసేయద్దు, కట్టించొద్దు, బండి సీజ్ చేయండి. లేదు అంతగా కఠినంగా రిక్వెస్ట్ అంటే ఆ దాని అమౌంట్, helmet అమౌంట్ వేసి కట్టించి పంపించి వదలండి.
ఇక్కడే సార్ ఆఫీసు.
ఫైన్ కొట్టు. ఏది బండి? ఏది నీది బండి? ఏది ఇదేనా? రా ముందు పట్టు పట్టు పెట్టు. బండి తెచ్చుకున్నావు కదా, హ్యాపీగా వెళ్ళు.